Hello hi friends, welcome to our channel. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. రుహాని శర్మ చీలాసౌ మూవీతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చారు. మూవీలో మిడిల్ క్లాస్ అమ్మాయిలాగా చాలా న్యాచురల్గా ఉంటారు. పేరెంట్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ కారణంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో రుహాని శర్మ యాక్షన్ చాలా హైలైట్గా ఉంటుంది. చీలాసౌ మూవీతో Ruhani Sharma innocent looks, face expressions చాలా బాగుంటాయి. ఆ ఇమేజ్కి స్టిక్లా ఉండకూడదు అనుకొని హీట్ మూవీలో రుహాని శర్మ చాలా మోడ్రన్గా కనిపిస్తారు. చీలాసౌ మూవీలో రుహాని శర్మ అంత న్యాచురల్గా ఏ డైరెక్టర్ కూడా ప్రజెంట్ చేయలేరు. సో రుహాని శర్మ మిస్టేక్స్ లేనట్టే. రుహాని శర్మ బెడ్రూమ్ సీన్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆగ్రా మూవీలో bedroom scenes, love making scenes watch చేసిన వారందరూ షాక్కి గురవుతున్నారు. రుహాని శర్మ ఎందుకు బోల్డ్ సీన్స్ చేస్తుంది అందరూ ఆశ్చర్యపోతున్నారు. రియల్గా Ruhani Sharma theatre artist. Ruhani Sharma action చాలా బాగుంటుంది. ఎలాంటి పాత్రనైనా చాలా ఈజీగా చేసేస్తారు. బట్ బోల్డ్ సీన్స్ ఆమె ఎందుకు ఆధారపడవలసి వస్తుంది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.